అందరికీ ఆల్ the best. మనకు జిల్లా కోర్టు ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. కరెక్ట్గా 40 రోజులు టైం ఉంది. వచ్చే నెల 20వ తారీఖు ఆగస్ట్ 20 నుంచి మనకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. మీకు ఈ 40 రోజుల్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అంటే 80 మార్కులు ఎగ్జామ్ పేపర్లో మీకు పెట్టే దాంట్లో 40 మార్కుల నుంచి ఇంగ్లీష్ అడుగుతారు. కాబట్టి ఇంగ్లీష్ని తరోలీ మీరు చదవాలి. నా దగ్గర మచిలీపట్నంలో ప్రతిరోజు సాయంత్రం 6:30 టు 8 మనకి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ మస్తాన్ సార్చే ఇంగ్లీష్ క్లాసులు జరుగుతున్నాయి. అలాగే తర్వాత ఎక్కువ వెయిటేజ్ ఉన్న subject current affairs, India, AP, world Ashwini మేడంచే క్లాసులు జరుగుతున్నాయి. కరెంట్ అఫైర్స్ ఎక్కువ చదవండి అమ్మా. ఆ తర్వాత ఇంకా మిగిలింది 20 మార్కులు హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ నుంచి ఆ 20 మార్కులు కవర్ అవుతాయమ్మా. బాగా చదవండి. దేవుడి దయ వల్ల మీరందరూ ఉద్యోగాలు సాధించాలని కోరుతున్నాను. మనకు ఆగస్టులో హైకోర్టు నోటిఫికేషన్ కూడా ఉంది. కాబట్టి నా దగ్గర బ్యాచ్లు జరుగుతున్నాయి, రావచ్చు మీరు.